JULY-18-2024 పర్వత శిఖర అనుభవం యొక్క రహస్యములు. నీతిని అనుసరించుచు యెహోవాను వెతుకుచూ ఉండువార్లారా, నా మాట వినుడి. మీరు ఏ బండ నుండి చెక్కబడితిరో దాని ఆలోచించుడి. మీరు ఏ గుంట నుండి త్రవ్వబడితిరో దాని ఆలోచించుడి. మీ తండ్రి అయిన అబ్రహాము సంగతి ఆలోచించుడి. మిమ్మును కనిన శారాను ఆలోచించుడి. అతడు ఒంటరి అయ్యుండగా నేను అతని పిలిచి తిని, అతనిని ఆశీర్వదించి అతనిని పెక్కుమంది ఎగునట్లు చేసి తిని. యెహోవా సీయోనును ఆదరించుచున్నాడు. దాని పాడైన స్థలములన్నిటినీ ఆదరించి దాని అరణ్య స్థలములను ఏదేని వలె చేయుచున్నాడు. ఆనంద సంతోషములను, కృతజ్ఞతాస్తుతియు సంగీత గానమును దానిలో వినబడెను. యెషయా గ్రంథము 51వ అధ్యాయము 1, 2, 3 వచనములు. 25వ శిఖరము. పైన చెప్పబడిన బండ యేసుప్రభువే అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 4వ వచనంలో వ్రాయబడి ఉన్నది. మన పాపముల నిమిత్తము మనము పశ్చాత్తాపపడి ప్రభువైన యేసుక్రీస్తును మన రక్షకునిగా అంగీకరించినప్పుడు ఆయన స్వభావంలో పాలివారు మగుదుమని పేతురు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయము 4వ వచనంలో వ్రాయబడి ఉన్నది. స్వాభావికముగా మనము పాపులము. రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 18వ వచనంలో పౌలు సాక్ష్యమిచ్చినట్లు దేవుడు మనలో ఏ మంచితనమును కనుగొనలేకపోయెను. మానవ మాత్రులముగా మనలో మంచిదేదియు లేదు. దేవుని దృష్టిలో కూడా ఆత్మీయముగా మనలో మంచిదేదియూ లేదు. దేవుడు తన ఉపయోగార్థమై అంగీకరించుటకు తగినదేదియు మన జీవితంలో లేనే లేదు. అయితే యేసుక్రీస్తు ప్రభువును మన రక్షకునిగా అంగీకరించి ఆయన మనకు బదులుగా మరణించి మనలను నీతిమంతులనుగా తీర్చుటకు తిరిగి లేచినని నమ్మిన వెంటనే ఆయన జీవము మనలో పోయబడును. తద్వారా ఆయన స్వభావములో పాలివారమగుదుము. మన వైపు మనము చూడకొనక మనము ఏ బండ నుండి చెక్కబడితమో ఆ బండ వైపే చూచెదమని ఇచ్చట ప్రవక్త చెప్పుచున్నాడు. ఏలయనగా ఆయనే మన నీతి అయి ఉన్నాడు. మనము యేసు వైపు చూచుకొలది ఆయన యొక్క సుగుణములు యోగ్యతలన్నీ మన యందు దినదినము పోయబడుచుండును. ఆయనే మన జీవమును మాదిరియునై ఉన్నాడు. నీవు దీనత్వము కలిగి ఉండిని గోరిన ఎడల ఆయనతో, ప్రభువా, నన్ను నీవలే దీనునిగాను సాత్వికునిగాను చేయము అని చెప్పుము. నీవు శత్రువులను ప్రేమింపగోరిన ఎడల, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పినప్పుడు నీవు నీ శత్రువులను ఎలాగూ ప్రేమించితివో అదే ప్రేమను నాకు అనుగ్రహించుము అని చెప్పవలెను. ఆయన ప్రేమ, దీర్ఘశాంతము, ఓర్పు, ఆనందము మనకు దయచేయమని ప్రార్థించవచ్చును. అప్పుడు ఒక దినమున మనం ఆయనను పోలియుందుము. ఆ జీవంతో పాటు అమర్త్యమైన మహిమగల దేహములు కూడా మనకు అనుగ్రహింపబడును. మనకు అనుగ్రహింపబడునని యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 2వ వచనంలో వ్రాయబడి ఉన్నది. ఓ ప్రభువా, నా బలహీనతలను లోటుపాట్లను జయించుటకు నీ జీవము అధికముగా నాకు దయచేయము అని ప్రార్థించుట ద్వారా మనము జయశాలులు మగుచుండుట కనుగొందుము. జయశాలులుగా ఉండాలంటే ఆయన స్వభావంలో పాలివారం అవ్వాలి. ఆయన గుణగణాలు మనలో కనిపించాలి. ఆత్మఫలముతో మనల్ని మనం అలంకరించుకున్నప్పుడే విజయం మన సొంతం అవుతుంది. ఆమేన్. Praise the Lord.